Welcome to D Y News.
ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని బెంజ్ సర్కిల్ వద్ద ట్రెండ్ సెట్ వెనుక గల రిజిస్ట్రార్ ఆఫీస్ రోడ్డులో అంగరంగ వైభవంగా యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ను సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ ఫుడ్ ప్యాలెస్లో South Indian dishes, Rajahmundry rose milk, kitty పార్టీలను అనుకూలమైన రూమ్స్తో పాటు ఒక్కసారిగా నూట పది సిట్టింగ్ సదుపాయం ఉండటం విశేషం. అంతేకాక ఆన్లైన్ సదుపాయాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడుతూ ఇది ఏపీలో ఫస్ట్ బ్రాంచ్ అన్నారు. మా రెస్టారెంట్లో హాంకాంగ్ చికెన్, గోల్డెన్ స్టార్టప్స్తో పాటు స్విగ్గీ, జొమాటో సదుపాయాలు ఉన్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎండీ ప్రశాంత్, శ్రీదేవి, రెస్టారెంట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. విజయవాడ ప్రజలందరికీ మేము ఆ, ఈరోజు పదిహేడవ తారీఖున గద్దె రామ్మోహన్ రావు గారి చేతుల మీదుగా యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ని ప్రారంభించాము Vijayawada Benz circle sub registrar office రోడ్లో. ఇక్కడ మా ప్రత్యేకతలు South Indian, North Indian, Chinese, continental and Telangana special, Karnataka special, రాగి ముద్ద, నాటుకోడి అండ్ ఇట్లా మీకు అన్ని రకాల రుచులను మేము అందించడానికి మేము ముందుకు వస్తున్నాము. And eighteenth December twenty twenty three Anasuya Bharadwaj గారి చేతుల మీదుగా గ్రాండ్ ఇనాగ్రేషన్ కూడా ఉంది. సో అనసూయ భరద్వాజ్ గారి గ్రాండ్ ఇనాగ్రేషన్కి విజయవాడ ప్రజలందరినీ మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మా ప్రత్యేకతలు ground floor and first floor. First floor dining ఉంది. వన్ టైం డైనింగ్తో పాటు sixteen members kitty party hall and six members kitty party hall కూడా ఉంది. మా అంబియన్స్ మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అని మేము చెప్పడానికి చాలా ఆనందంగా ఆనందంగా ఉన్నాము. సో అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి కేఫ్ ఉంది. కేఫ్లో మీకు coffee, tea, mojitos, mocktails, ice creams, desserts, ఇట్లా వెరైటీస్ ఆఫ్ డిజర్ట్స్ అంతా మీకు అందిస్తున్నాము. యా, ధన్యవాదాలు.
అలాగే రాజమండ్రి రాజమండ్రి ప్రత్యేకత seventy four
Rajahmundry, yeah, twenty five sorry seventy five years famous Rajahmundry rose మిల్క్ని మేము మొట్టమొదటిసారిగా విజయవాడలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
మొట్టమొదటి విజయవాడ బ్రాంచ్.
So we are very proud to say that also.
New year వస్తుంది కదండీ! న్యూ ఇయర్‌కి ఏమైనా స్పెషల్ ఆఫర్స్ కానివ్వండి.
New ఇయర్కి స్పెషల్ అది
ఆ!
ఓకే.
ప్రత్యేక చెప్ప ఓకే.
అదే ఉంటాయని చెప్పండి మేడం, జస్ట్ ఉంటాయని.
కేక్ కటింగ్ అలాంటివి.
We are we are thinking to plan. So
Okay.
మా ఈ యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ అందరికీ ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ, ఈ యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ ఈ మొదటి బ్రాంచ్ మాది. ఇక్కడ Benz circle trend set mall పక్కనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లైన్లో ఉంది. మా ఈ ప్ర ఆ, రెస్టారెంట్ ప్రత్యేకత ఏంటంటే ఆ, మీకు కావాల్సిన traditional and authentic food provide చేయడం మా ప్రత్యేకత. మా దగ్గర నూట పది సీటింగ్తో పాటు ఆ, ప్రత్యేకంగా kitty party and family dining ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్తో పాటు హ్యాపీగా డైనింగ్ చేయడానికి కావాల్సిన స్పేసియస్ డైనింగ్ హాల్ ఉంది. ప్రత్యేకమైన కిట్టి పార్టీ హాల్స్ ఉన్నాయి. మా ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాలైన స్టార్టర్స్తో పాటు మా South Indian and
మ్యూజిక్ ఆపమని చెప్పమని.
thali,
tandoori, Chinese, North Indian ఇలా- ఇలాంటి ప్రత్యేకతలతో పాటు సౌత్ ఇండియన్ థాలీతో పాటు థాలీలో
మ్యూజిక్ ఆపమని.
Telangana special bagara rice
veg and non veg items మా ప్రత్యేకత. ప్రతి ఒక్క సౌత్ ఇండియన్ థాలీలో bagara with chicken curry, prawn prawn curry, ఇలాంటి ప్రత్యేకమైన రాజుగారి బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఇలాంటి ప్రత్యేకతలతో పాటు స్టార్టర్స్లో ప్రత్యేకంగా Hong Kong chicken, golden fried balls ఇలాంటి ఎన్నో రకాలైన స్టార్టర్స్ ప్రత్యేకంగా ప్రొవైడ్ చేయబడుతుంది. ఇక్కడ మీకు spacious atmosphere and family dining, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ అందిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ విజిట్ చేసి ఆ, మా ఈ రెస్టారెంట్లో మేము ఇచ్చే ప్రత్యేకమైన రుచుల్ని అందరూ ఆస్వాదిస్తారని ప్రత్యేకంగా మా యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ నుంచి అందరికీ ఆ, మేము ఆహ్వానం, ఇదే మా ఆహ్వానం.
వస్తున్నారు. ఈరోజు ఎవరు ప్రారంభించారు?
ఈరోజు ముఖ్య అతిథి ఎవరు వచ్చారు?
ఈరోజు ముఖ్య అతిథిగా ఆ, గండి రా- ఆ,
గద్దెరావు
గద్దె రామ్.
గద్దె రామ్మోహన్ రావు గారు, ఆ, రామ్ రామ్మోహన్ గారు మనకి ప్రత్యేకంగా గద్దె రామ్మోహన్ గారు మనకి ప్రత్యేక ఆహ్వానం. రేపు అనగా December పద్దెనిమిదిన సినీ నటి అనసూయ గారిచే గ్రాండ్ ఇనాగ్రేషన్ కూడా మేము ప్లాన్ చేసాం.
Anasuya. లోపలికి వెళ్ళి కూర్చో.
ప్రతి ఒక్కరూ అనసూయ గారు వచ్చిన ఇనాగ్రేషన్ ఆహ్వానం తీసుకొని ప్రతి ఒక్కరూ వస్తారని కోరుకుంటున్నాం. మా ఈ United Food Palace Benz Circle
ఇది ఎన్నో బ్రాంచ్? ఆంధ్రాలో ఎన్నో బ్రాంచ్?
చెప్పారు ఒకటే.
beside sub register office, Vijayawada.
ఎన్ని?
Dining ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఏంటండి?
డైనింగ్ స్టార్ట్
డెలివరీస్ డెలివరీస్ అన్ని రేపు.
ఆ, మా దగ్గర డైనింగ్
సార్, డైనింగ్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది.
మా దగ్గర డైనింగ్ రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఆన్లైన్ సౌకర్యం కూడా కల- కలదు.
ఏపీలో ఇది ఒకటేనా బ్రాంచ్, ఇంకేమైనా ఉందా?
ఆ, ఏపీలో ఇదే మొదటి బ్రాంచ్ అండి. ఇక్కడ మా ప్రత్యేకతలు అందరికీ నచ్చుతాయని మేము కోరుకుంటున్నాం.